Rahul Gandhi గారు, నాకు కొన్ని ప్రశ్నలు అడగాలని ఉన్నది. మీరు చిన్న పిల్లగాడు వాలిపో చిన్న పిల్లగాడు పిలిచినా వాలిపోతా అన్నారు కదా, తెలంగాణ నుంచి ఒక జర్నలిస్ట్గా నేను అడుగుతా ఉన్నా, నాకు మీ ఇంటర్వ్యూ ఒకటి కావాలి. ఎందుకు అని అంటే మీరు పారాషూట్లను ఎంకరేజ్ చేయమని అని అన్నారు కదా, పారాషూట్లను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో పారాషూట్లను పార్టీ నమ్ముకున్న కార్యకర్త ఆగమవుతా ఉన్నాడు, పారాషూట్ లీడర్లకు టికెట్లు ఇస్తూ ఉన్నారు. ఆ అంశం మీద మనం చర్చిద్దాం. అదేవిధంగా ఒకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు టికెట్లు ఎక్కువలో ఇవ్వబోము అని చెప్పేసి చెప్పారు. అది మా పార్టీ సిద్ధాంతం కాదు అని చెప్పేసి చెప్పినటువంటి అంశాలు ఉన్నాయి కదా, వాటిపైన మనం చర్చిద్దాం. దయచేసి తెలంగాణ బిడ్డగా, తెలంగాణ జర్నలిస్ట్గా నేను మిమ్మల్ని ఇది అడుగుతా ఉన్నా. చిన్న పిల్లగాడు పిలిచిన వాలిపోతా అన్నారు కదా, దయచేసి ఒకసారి రండి. చల్లపల్లి జైల్లో చిప్పకుడి తినిపిస్తా, జైల్లోనే డబుల్ బిల్డింగ్ కట్టిస్తా, లేదంటే అది ఏది మాట్లాడితే ఏది ఏది ఏదంటే అది మాట్లాడితే ఊరుకోం. కేసీఆర్ మా కార్యకర్తలు తలుచుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు. ఎవరు తలుచుకుంటే డ్రాయర్ ఎవరు ఇప్పాలట? కార్యకర్తలు ఇప్పాలట డ్రాయర్. ఎంత ఎంత నిర్లజ్జంగా మాట్లాడుతున్నటువంటి అంశాలు ఒక్కసారి గమనించాలి మీరు. ఏం నేర్చుకోవాలి కార్యకర్త? ఇక గుజరాత్ మోడల్పై వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యం చూపిస్తూ ఉంది. నమో అంటే నమ్మించి మోసం, ఉత్తరాది దక్షిణాది చిచ్చుకు కుట్ర. మా పాలన నచ్చితే పద్నాలుగు టిక్ పద్నాలుగు సీట్లు ఇవ్వండి. తుక్కుగూడ సభలో రేవంత్ చెప్పినటువంటి అంశాలు. ఇగో రాహుల్ గాంధీ మేనిఫెస్టో చూపిస్తూ ఉన్నాడు. వచ్చినటువంటి ప్రజలు వీళ్ళంతా కూడా యాడ్ చేసిర్రు. రైట్, మొత్తం ఇదే వాడుతున్నట్టుంది ఇలా జ్యోతిలా. ఓన్లీ ఇది ఒక్కటి వార్త వేసుకున్నారు, మొత్తం ఇక మళ్ళా కింద యాడ్ ఇచ్చుకున్నారు. సరే, మొత్తానికి ఏమైంది అన్నది చూస్తే రాహుల్ గాంధీ అది చూపిస్తూ ఉన్నాడు. మరి దానికి సంబంధించినటువంటి ఈ పద్నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు నీలం మధు కావచ్చు, లేకపోతే చామల కిరణ్ రెడ్డి కావచ్చు, లేకపోతే కడియం కావ్య కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక ఇట్లా చేతులు లేపారు అందరూ రాహుల్ గాంధీ తోటి. రాహుల్ గాంధీ పక్కన రాహుల్ గాంధీ పక్కనే ఉంది కడియం కావ్య. కడియం కావ్య అంటే గుర్తొస్తలేదా? వరంగల్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టికెట్ ఇస్తే మళ్ళీ కాదని చెప్పి కాంగ్రెస్లోనే బాగుంటుంది, congress నుంచి గెలుస్తాను వచ్చింది కదా ఆమె. సో ఆమెకు టికెట్ ఇస్తూ ఉన్నారు, టికెట్ ఇచ్చిర్రు ఆల్రెడీ. ఇక ఆమె నిలబడతా ఉంది, ఆమె కూడా రాహుల్ గాంధీ చేయి పట్టుకొని నిలబడ్డది పక్కన. ఆ ఫోటో ఏమైనా ఉండే చూపిస్తావు. ఇగో ఈమెనే ఈమె కడియం కావ్య. ఎవరెవరు ఎంపీ అభ్యర్థులు? మల్లు రవి అట్లా ఇగో ఇటున్నాడు, సగం ముఖం కట్ అయింది. చామల కిరణ్ ఇగో ఈయనే, నీలం మధు ఈయనే, ఇగో సుగుణ ఇగో ఈమె ఈడ వాళ్ళకు పోయింది, జీవన్ రెడ్డి, దానం కావ్య ఈడ ఉంది, ఇగో బలరాం నాయక్ ఇగో ఈడున్నాడు, పట్నం సునీత ఈడున్నది, రంజిత్ రెడ్డి ఈడుండు, ఇగో గడ్డం వంశీ ఈడున్నాడు. మళ్ళీ దాని తర్వాత గడ్డం వంశీ తర్వాత సురేష్ షెట్కార్ ఉన్నాడు, రఘువీర్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళందరినీ గెలిపియాలి అని చెప్పేసి మరి ఎవరు అడుగుతూ ఉన్నారు? రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ అడుగుతూ ఉన్నారు. సరే సాక్షులకు పోదాం. సాక్షులు ఏమున్నాయో. మేనిఫెస్టోలో ముస్లింల ముస్లిం భావజాలం, congress మేనిఫెస్టో స్వతంత్ర ఉద్యమం నాటి ముస్లిం లీగ్ భావజాలాన్ని పోలి ఉందని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమర్శించినటువంటి అంశాలు. ఈ ముస్లింలు, హిందువులు, దొంగలు ఇట్లనే గివే క్రిస్టియన్లు గిది కాకుండా తెలంగాణ రాష్ట్ర తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, భారతదేశ ప్రజలు ఏం నేర్చుకోవాలి అసలు? ఈ మత విద్వేషాలు రెచ్చగొడుతూ, మత విద్వేషాల మీద మాట్లాడుతూ, మతపరమైనటువంటి చర్చలకు దారితీస్తూ మాట్లాడుకోవాలన్నా, చర్చించుకోవాలన్నా, గవి చేసుకోవాలన్నా, లేకపోతే మన భారతదేశం అనేది చాలా గొప్ప దేశం. ఎందుకు అని అంటే ఇక్కడ అయినోడు ఉంటాడు, కానోడు ఉంటాడు, ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, ఈ ఈ మతాన్ని పాటించేటోడు ఉంటాడు, ఇంకో మతాన్ని పాటించేటోడు ఉంటాడు, ఇంకొక సంస్కృతి ఉంటుంది, ఇంకో సంస్కృతి ఉంటుంది. అన్ని సంస్కృత మతాల వివిధ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళందరూ కూడా అందరూ మిళితమై ఒక సమ్మిళితంగా ఉండేటటువంటి దేశం ఏదైనా ఉందనంటే మొట్టమొదటిది భారతదేశం మాత్రమే. ఇటువంటి భారతదేశంలో ఇవాళ ఏం జరుగుతూ ఉంది అని అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైన్లు, సిక్కులు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు విడిపోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది అని అంటే సరే ఏది అయినా కూడా ఇవన్నీ కూడా రాజకీయ పార్టీలు అన్నీ కూడా రాజకీయాలు చేయడం కోసం, రాజకీయాలను మెరుగుపరచుకోవడం కోసం, రాజకీయ అంశాలపైన వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈ మతం అనే మత్తులో జనాలందరినీ ముంచి తెలుస్తూ ఉన్నారు. మతం అనే మత్తులో జనాలను ముంచి తెలుస్తూ ఉన్నారు. నిజంగా ఒకసారి మాట్లాడుకుంటే మొన్న కేటీ రామారావు గారు మాట్లాడారు, జై శ్రీరామ్ అని అంటే అన్నం పెట్టదు, జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు రావు అని అని మాట్లాడిండు. వాస్తవానికి కేటీ రామారావు అట్లా మాట్లాడాల్సింది కాకుండే, కేటీ రామారావు అట్లా మాట్లాడాల్సింది కాకుండే ఇక దాన్ని మళ్ళీ ట్రోల్ చేసుకుంటా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమ బీజేపీ వాళ్ళు ఏమన్నారు అంటే జై శ్రీమార జై శ్రీరామ్ అనవా, జై శ్రీరామ్ అనపోతే నువ్వు జై అల్లా కూడా అనొద్దని చెప్పు, జై యెహోవా ప్రభు అనొద్దని చెప్పు. ఇటువంటి విమర్శలు ఎందుకు? ఇటువంటి విమర్శలు ఎందుకు? దీనివల్ల తెలంగాణ ప్రజలకు ఏం లాభము? దీనివల్ల భారతదేశ ప్రజలకు ఏం లాభం అంటే ఏం లేదు, వట్టిదే, వట్టి రాజకీయాల కోసమే.
నిజంగా దేవుడు, దైవం, మతం అనేది ప్రతి ఒక్కరి ఆత్మకు సంబంధించింది, వాళ్ళ అంతరాత్మకు సంబంధించినటువంటి అంశం.